హాయ్ అండి, ఈరోజు బెండకాయ ఫ్రై ఎలా చేయాలో నేను చూపిస్తాను. చూసారా బెండకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఆనియన్, బెండకాయలు, కరివేపాకు, ఇక్కడ చూడండి కల్లుప్పు, వట్టిమిరపకాయలు, కొబ్బరి, తెల్లగడ్డ. ఇవి పొడి చేసుకొని పెట్టుకోవాలి. నేను బెండకాయలు క్లీన్ చేసుకుంటున్నాను, మీరు కూడా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు బెండకాయలు కట్ చేసుకోవాలి. మీడియం సైజులో కట్ చేసుకోవాలి, మరీ చిన్నగా కట్ చేసుకోకండి. బెండకాయలన్నీ ఇలా కట్ చేసుకోవాలండి. ఒక్కొక్కటిగా కట్ చేస్తుంటే లేట్ అవుతుందని అన్నీ ఒకసారిగా ట్రై చేశానండి. ఇప్పుడు ఆనియన్ కట్ చేద్దాం. ఆనియన్ పొట్టు తీస్తుంటే రావట్లేదు, అందుకని కట్ చేసినాక తీద్దాంలే అని చెప్పేసి కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్ని ఇలా పొడవుగా కట్ చేసుకోండి. ఇప్పుడు కరివేపాకు క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న కరివేపాకు ఆనియన్ కట్ చేసుకున్న ఆనియన్లో వేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోండి, ప్యాన్ పెట్టుకోండి, 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. హైలో పెట్టుకొని ఆయిల్ కాగిందా లేదా చూడండి. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆయిల్ కాగిందండి. పోపు దినుసులు వేసుకున్నాక ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు వేసేసుకుందాం. బాగా కలబెట్టండి. స్పూన్ తీసుకొని బాగా కలిదిప్పండి.
ఇది కొంచెం దోరగా వేగేటట్టు చూసుకోండి. ఆనియన్ అనేది కొంచెం దోరగా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న బెండకాయలు వేసుకుంటే బాగుంటుంది. అందుకని కొంచెం వేగిన తర్వాత వేసుకోవాలి. చూసారా, ఆనియన్ అనేది కొంచెం దోరగా వేగింది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు వేసేసుకుందాం. స్పూన్ తీసుకొని బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక మూత పెట్టేసుకోండి. మగ్గిందా లేదా అని చూసుకున్నాక మళ్ళీ ఒకసారి స్పూన్తో కలిపండి. మళ్ళీ మూత పెట్టేసుకోండి. మళ్ళీ కొంచెం సాల్ట్ చల్లుకోండి. సాల్ట్ ఎక్కువైనా అంత బాగుండదు, లైట్గా సాల్ట్ చల్లుకోండి, ఎందుకంటే ఫ్రై కాబట్టి. కొందరు అనుకుంటారు మధ్య మధ్యలో స్పూన్ పెట్టి కలిదిప్పడం వల్ల బంక బాగా వస్తుందేమో బెండకాయ కదా అని అనుకోవచ్చు. లేదండి, అంటే ఎక్కువగా కలిదిప్పని అవసరం లేదు. మనము మధ్య మధ్యలో స్పూన్ పెట్టామా అంటే కలిదిప్పామా అంటే కలిదిప్పామా అన్నట్టు కలిదిప్పండి. అలా అయితేనే బంక రాదు, బాగుంటుంది, ఫ్రై కూడా బాగుంటుంది. చూసారా, చాలా బాగా మగ్గింది కదా. బెండకాయ అనేది చాలా నీట్గా మగ్గిందండి, చాలా బాగుంది. ఇప్పుడు పొడి ఉంటుంది కదా, మనం మిక్స్ చేసుకున్నాం కదా ముందుగా, ఆ పొడిని ఒక 4 స్పూన్స్ వేస్తున్నాను నేను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేయండి. మగ్గిన బెండకాయని రెండింటిని కలిపేసేయండి మంచిగా. పొడంతా బెండకాయ ఫ్రై అంటే బెండకాయకి అంటుకునేలా బాగా కలుపుకోండి. చూసారా ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా friends, like and share and subscribe చేయండి.